హలో, రాహుల్తో మాట్లాడాలండి.
GF company. మీరెవరండి?
నేను ప్రియా, రాహుల్ వైఫ్ని.
రాహుల్ ఆఫీస్లో లేడండి.
రాహుల్ ఆఫీస్లో లేరా?
అవునండి.
ఎక్కడికి వెళ్ళుంటారు?
తెలీదండి.
ఓకే. హలో,
నేనే.
నువ్వా?
త్వరగా రెడీ అవ్వు.
నేను ఎక్కడికి రాను.
ఏ మొద్దు, నువ్వు ఇంటికేం రావద్దు. ఈరోజు ప్రోగ్రాం బయట పెట్టాను.
బయట?
ఎస్, నా డ్రీమ్ గర్ల్ కోసం మంచి లంచ్ ఏర్పాటు చేశాను.
ఇవన్నీ ఎందుకు?
ఎప్పుడు ఇంటీరియర్ బోర్, అందుకే ఈరోజు ఎక్స్టీరియర్.
ఎక్కడా?
సస్పెన్స్.
రాహుల్.
నీకు సర్ప్రైజ్.
ఏంటో అది?
నువ్వే చూస్తావుగా. Priya, just a minute.
Okay.
నమస్తే సార్.
Rich locality. Rahul ఏంటి ఇక్కడ? రాహుల్తో ఉన్న అమ్మాయి ఎవరు?
I'm very lucky. నీలాంటి అమ్మాయితో dating. I'm really very happy. Sure darling, ఎల్లుండి నేను నిన్ను పికప్ చేసుకుంటాను.
అర్జున్, అంటే నేను మోసపోయానా?
Okay, bye darling. నా మాటలు విందా? ఓ ప్రియా,
నేను వెంటనే ఇంటికి వెళ్ళాలి.
ఎందుకు?
నాకు తలనొప్పిగా ఉంది, వెళ్దాం.
Oh okay, let's go. Come on Priya.
Arjun idiot, rascal, ఎంతగా మోసం చేశాడు. ప్రియని వాడే ట్రాప్ చేసి ఉంటాడు.
రాహుల్, ఇక్కడేం చేస్తున్నావు?
నేను అర్జెంట్గా ఇంటికి వెళ్ళాలి,
ఎందుకు? ఏమైంది?
నాకు కొంచెం పని ఉంది.
Oh I see, okay, take care.
Okay Priya.
ఈరోజు కూడా భోజనం చేయలేదు?
లేదు, బయట.
మీకు ఈ మధ్య బయట తిండి బాగా నచ్చినట్టుంది.
అదేం కాదు, ఇవాళ కూడా.
ఎవరో మీకు లంచ్ ఇచ్చారన్నమాట.
అవును.
అంతేనా, లేక నా చేతి వంట రుచిగా ఉండట్లేదా?
అబే అదేం లేదు, ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉంది, డెలిగేట్స్తో మీటింగ్, వాళ్ళతో పాటే లంచ్, ఇలా జరిగిపోతుంది.
ఒక్క నా చేతి వంట ఇష్టం లేదా, లేక నేను కూడా ఇష్టం లేదా?
నోనో, నేను మీటింగ్లో ఉండగా విషయం నీకు చెప్దామని ఫోన్ చేశాను, నువ్వు ఫోన్ ఎత్తలేదు. ఎక్కడికి వెళ్ళావు?
ఫోన్ అయితే రింగ్ అయింది, నేను బాత్రూంలో ఉన్నాను, వచ్చేసరికి కట్ అయింది. ఏంటి తేడాగా మాట్లాడుతున్నారు? నన్ను కానీ అక్కడ చూసారా? చూస్తే అడుగుండేవారు కదా. చూసుండకపోవచ్చులే. ఈయనేంటి బట్టలు మార్చుకోకుండా పడుకున్నారు?
ఎంత అబద్ధాలాడుతుంది. అవునులే, ఒక్కసారి గడప దాటిన ఆడది ఏమైనా చెప్పగలదు.
యువతను వెంటేసుకుని రెస్టారెంట్లకి సినిమా హాళ్ళకి తిరుగుతున్నారు. ఇంట్లో పెళ్ళమేమో అల్లమైంది, అదెవతో బెల్లమైంది. అమ్మో, ఎంత మోసం!
ప్రియా ఇలా ఎలా మారింది? అసలు నమ్మలేకపోతున్నాను.
కాండోమ్లపై నమ్మకం లేదు, టాబ్లెట్లు కొనడానికి డబ్బులు లేవు. మరి దాంతో ఏ ధైర్యంతో తిరుగుతున్నారు?
అర్జున్ ఇడియట్, రాస్కెల్, ఎంతగా మోసం చేశాడు. ప్రియని వాడే ట్రాప్ చేసి ఉంటాడు.
అయినా నాలో ఏం తక్కువ ఉందని దాంతో తిరుగుతున్నాడు.
ఇద్దరూ కలిసి నన్ను ఎంత చీట్ చేస్తున్నారు.
రాహుల్, ఏంటిది? రాహుల్, రాహుల్, ఏంటిది?
డైవర్స్ పేపర్స్, నాకు విడాకులు కావాలి.
ఎందుకు?
ఎందుకో నీకు తెలీదా?
మీ నోటితోనే విందామని.
నువ్వు ఆ అర్జున్.
అందుకు మీరే కారణం.
వాట్? నేనా?
అవును, ఆ రోజు మీరు అర్జున్ తెచ్చిన గిఫ్ట్ తీసుకునుండుంటే ఇలా జరుగుండేదే కాదు. ఇంత కాస్ట్లీ గిఫ్ట్ నేను తిరిగివ్వలేను అని మీరు చెప్పడం, అర్జున్ వాటి మీద నాకు వ్యామోహం ఉందని పసిగట్టి మీరు వద్దు అనుకున్న ఆ గిఫ్ట్తోనే నన్ను ఏమార్చగలిగాడు. అంతేనా? పెళ్ళయ్యి ఇన్ని నెలలైనా బడ్జెట్టు, ఇబ్బందులు అంటూ ఒక స్త్రీకి ఏం కావాలో మీరు ఆలోచించారా? దగ్గరకొస్తారు, రెచ్చగొడతారు, భయపడిపోతారు. కానీ మీరు రాజేసిన నిప్పు నా శరీరాన్ని ఎలా తగలబెడుతుందో మీరెప్పుడైనా ఆలోచించారా? మీకు తెలీదు, అలాంటి పరిస్థితుల్లో అర్జున్తోనే కాదు, అవకాశం ఉంటే మరొకరితోనైనా తప్పు చేసుండేదాన్ని.